నా పేరు జావిద్ బాషా సార్. మా నాన్న పేరు Iqbal Basha, fourth ward dealer sir. మేము నలభై రెండు నలభై రెండు సంవత్సరాల నుంచి ఉ- ఉపాధిలో ఉన్నాం సార్. మేము ఈ తప్ప వేరే దిక్కు లేదు సార్. కా- మేము బాగానే ప్రతి దానికి బాగా స్పందిస్తున్నాం సార్. కానీ ఆ, మొన్న వచ్చిన బీజేపీ గవర్నమెంట్ వచ్చిందని కొన్ని కార్యకర్తలు వచ్చి నాకు ఈ మిషన్ కూడా కాటా ఇచ్చేసేయండి అని అడుగుతున్నారు. లేదప్పా ఇట్లా ఇచ్చేకి రాదు, మేము ఆథరైజేషన్ డీలర్ అని చెప్తే కూడా లేదు లేదు మా సార్ వాళ్ళు మాకు చెప్తున్నారు, మీరు ఇచ్చేసేయండి అని చెప్తున్నారు. లేదు ఇట్లా మేము బియ్యం కూడా చేస్తున్నాము, మీరు దగ్గర రావద్దండి అని పదే తారీఖు వరకు ఓపిక పట్టి తర్వాత వచ్చి బీగాలు వేసుకుని ఒకటేసారి పోయినా సార్. ఏమయ్యా ఇట్లా బీగాలు వేసుకుపోతే ఎట్లా అంటే, లేదు లేదు మీరు మిమ్మల్ని బియ్యం దింపుకుంటే ఎట్లా, మేము ఇప్పుడే బీగాలు వేసుకుని పోతాం, మాకు ఈ కాటా ఇచ్చేస్తే నువ్వు మిషన్ ఇస్తే నేను మీకు బీగాలు తెరిచి ఇస్తాను, అప్పటి వరకు నేను ఇయ్యను అని దౌర్జన్యంగా మాట్లాడి పోయినారు సార్.
ఎవరు మాట్లాడినారు?
అదే రాము అనే వ్యక్తి సార్, బీజేపీ పార్టీ చెందిన వర్కర్ అని చెప్పినారు, బీజేపీ వర్కర్ అని చెప్పినారు సార్.
ఏ పార్టీకి చెందిన రాము?
సార్ ఎమ్మెల్యే సార్ ఇట్లా ఏం చెప్పాడు, కానీ వీళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు వాళ్ళు సృష్టించుకొని ఇట్లా చెప్తున్నారని మా నమ్మకం నమ్మకం సార్.
ఈ విషయం మీకు ఇట్లా తెలిసిందా?
ఇవి
ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినారా?
లేదు సార్, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పో- పోయినాం సార్. కానీ ఎమ్మెల్యే సార్ చాలా బిజీ ఉన్న వలన మేము దాన్ని వాళ్ళకి కన్సల్ట్ కాలేదు సార్.
ఎమ్మెల్యే తెలియదంటారు.
తెలియదు సార్, ఇప్పటివరకు ఆ మాట తెలియదు సార్. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు Javed Basha sir, fourth ward dealer.
ఈ నెల మూడో తారీఖు నుంచి అన్ని డీలర్లకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. తీరా చూస్తే బీజేపీ వర్కర్లని వాళ్ళు చెప్పారు. మనకు ఈ కాటా ఈ పాస్ మిషన్ స్టోర్కి సంబంధించిన అన్ని మనకు ఇచ్చేయాలని వాళ్ళు బెదిరిస్తున్నారు. మనము ఎంఆర్ ఆఫీస్కి పోయి మీరు అడగమని మనం చెప్పాము. కాకపోతే ప్రసంగం తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి తాళాలు వేయడం జరిగింది స్టోర్లకి. మనం ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు అని దయచేసి మా స్టోర్లు మాకు ఇప్పియండి.
ఎవరు తాళాలు వేసింది?
బీజేపీ కార్యకర్తలు వాళ్ళు మా ప్రభుత్వం వచ్చింది మేము నడుపుతున్నామని చెప్తున్నారు.
ఎందుకోసం?
మేము వాళ్ళకి చెప్పాము, ఏ కార్యకర్తలు కూడా దౌర్జన్యంగా మనం తీసుకొని నడపడం లేదు, ఎవరైతే దౌర్జన్యం చేశారో వాళ్ళ దగ్గర పోమని చెప్తున్నాం.
ఎన్ని షాపులు
మనం ఈ లైసెన్స్ హోల్డర్ ముప్పై ఆరు మంది ఉన్నాం.
ఇప్పుడు ఎన్ని షాపులు తాళాలు వేశారు?
ఇప్పుడు పది పది వరకు వేశారు.
ఇప్పుడే సార్
ఆ రెండు రోజుల నుంచి జరుగుతూనే ఉంది మీ సంప్రదాయం.
ఎవరు అధికారులు సంప్రదించారు?
ఎన్ని ఏళ్ళ నుంచి
అధికారులకి సంప్రదించాము, అధికారుల దగ్గర పోయినాము, అధికారుల దగ్గర వాళ్ళు కూడా పోతున్నాము, మనం కూడా పోతున్నాము. అధికారులు వాళ్లకు పదే పదే చెప్తున్నారు, ఇది ఆథరైజ్ డీలర్కి మనం తీయడానికి లేదంటే కూడా వాళ్ళ మీద ఒత్తిడి పెడుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా ఏం చేయలేక తల పట్టుకొని ఉన్నారు అధికారులు కూడా.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి నడుపుతున్నారు?
మనము మహానాయకుడు ఎన్టీ రామారావు ఇచ్చిన స్టోర్లు ఇవి.
Eighty two nineteen eighty.
ఆ మహానేత ఎన్టీ రామారావు గారు ఇచ్చిన స్టోర్లు మనకు ఉపాధి
గారు ఇచ్చిన స్టోర్లు నలభై సంవత్సరాలు అయింది.
నలభై సంవత్సరాలు అయింది.
నా పేరు తన్వీరు, నేను ఫార్టీ సెవెన్ షాపు.
నా పేరు Mahaboob Basha, fair play shop డీలర్ని, shop number ఇరవై తొమ్మిది. నా షాప్కి ఈరోజు ఎవరో వచ్చి తాళం వేసిపోయినారు. ఒక నాలుగు రోజుల కింద ఫోన్ వచ్చింది నాకు, నువ్వు నా మాకు ఈ పాస్ మిషన్ స్టోర్ హ్యాండ్ ఓవర్ చేయాలి అని. మీరు ఎవరంటే మేము బీజేపీ కార్యకర్తలు అన్నారు. పేరు చెప్పలే అన్నారు. నేనేనంటే చూడప్ప, నేను నలభై ఒకటి సంవత్సరాల నుంచి ఉన్నాను, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి. స్వర్గీయ మన ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి నేను ఉన్నాను. నాకు అప్పుడు నిరుద్యోగం కింద ఇచ్చినారు ఈ స్టోరు. అట్లే నేను కంటిన్యూ ఉన్నాను. నా మీద ఏమీ కంప్లైంట్ లేదు, ఏం లేదు. ప్రజా పంపిణీ బాగానే చేస్తున్నాను. నలభై ఒక్క సంవత్సరం అయింది నేను ఉండి ఇలా ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇప్పుడు ఇట్లా ఫోన్ చేసినారు, తాళం కూడా వేసిపోయినారు.
మీ తాళం ఏది, వాళ్ళ తాళం ఏది?
నా తాళం కిందది సార్, పైన వాళ్ళు వేసిపోయినారు.
ఎవరు వాళ్ళ తెలుసా పేర్లు?
పేర్లు ఏం చెప్పలేరు సార్. నాలుగు రోజుల కింద మిషన్ తెచ్చిమన్నారు. మీరు ఎవరంటే నేను బీజేపీ కార్యకర్త అన్నాడు.
పేరేం చెప్పలేదు.
పేరా కిరణ్ ఏమి చెప్పినాడు సార్, కిరణ్ అని చెప్పినాడు పేరు, కిరణ్ అని చెప్పినాడు. ఎవరు బాబు అంటే నేను కిరణ్ అన్నాడు.
సార్ నమస్తే సార్, నా పేరు రాజు, నేను రేషన్ షాప్ డీలర్ని సార్. నాకు గత పదహైదు రోజుల నుంచి ఫోన్ల ద్వారా ఇట్లా మీరు మిషన్ హ్యాండ్ ఓవర్ చేయాలా, కాటా హ్యాండ్ ఓవర్ చేయాలని నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. మొన్న ఆదివారం డైరెక్ట్ ఇంటికాడికి వచ్చి మీరు కాటా మిషన్ బియ్యం వేసేది అయిపోయింది కదా, మీరు కాటా మిషన్ రెండు హ్యాండ్ ఓవర్ చేయాలని కొంతమంది వచ్చినారు. లేదన్నా మేము ఇచ్చలేమని చెప్పినాము. మీరు కూడా ఇవ్వలేకపోతే ఇప్పుడు మేము స్టోర్ పగలగొట్టి ఈ స్టోర్ పగలగొట్టి ఇట్లా మేము తీసుకుపోతామని చెప్పినారు. సర్లేనంటే స్టోర్ పగలగొట్టినట్లయితే అని చెప్పినాను. అందులో వచ్చి మా అమ్మ వచ్చి మాట్లాడింది. మా అమ్మ వచ్చి మాట్లాడినప్పుడు మా అమ్మనే కొంచెం తిట్టి, లేదమ్మా నీకేం తెలిసేలేదు, మీరు బయట లోపల కూడా అని తిట్టినారు. మా పాప వచ్చి మాట్లాడింది. మా పాప వచ్చి ఏమన్నా మీరు ఇంటికాడికి వచ్చి దౌర్జన్యం చేస్తే మంచిది కాదు, మీ ఇష్టం చూడి.
ఎవరు వచ్చినా దౌర్జన్యం ఎవరు చేసినారన్నా?
ఎవరు వాళ్ళ కార్యకర్తలను వచ్చినారు సార్, బీజేపీ బీజేపీ కార్యకర్తలను వచ్చినారు.
ఏ కార్యకర్తలు? పేరు?
పేరేం తెలియదు సార్ మాకు. ఇది వచ్చినారు, వచ్చి అట్లా కొట్లాడినారు. సరేలే అని చెప్పి మా పాప ఫోన్ తీసుకున్న లోపల బండి తీసుకుని అదే వెళ్ళిపోయినారు. తర్వాత ఒక మూడు రోజుల కింద వచ్చి మళ్ళీ వచ్చి మన స్టోర్ దగ్గరకు వచ్చి ఆ తాళాలు వేసిపోయినారు. ఆ వాచ్మెన్ అన్న వచ్చి ఫోన్ చేసి, అన్న ఇటు ఇట్లా ఎవరో బీజేపీ మనుషులు అంట వచ్చి తాళం వేసిపోయినారన్న, ఆ ఒక స్టోర్ మనిషి వస్తే ఈ విధంగా చెప్పండి అని చెప్పినారు. సరేలే వచ్చి చూసే లోపల తాళం వేసినారు. సార్ ఇట్లా తాళం వేసి చూసి ఇంకా మా ఇబ్బందులు చెప్తున్నాం సార్. మా నా ప్రజాపతి ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా ఈ విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం ఉంది సార్. మేము కూడా పేదోళ్ళే సార్. గత పది ఇరవై సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నాము. మేము దీని మీదే బతి బతుకుతూ బతుకుతా ఉన్నాము. ప్రజెంట్ అయితే మా నాన్నకు హార్ట్ అటాక్ వచ్చింది. నాలుగు రెండు స్టంట్లు వేయించినాము. దీని గురించి ఆలోచించి ఆలోచించి చేసి మా నాన్న కూడా బెడ్ రెస్ట్ లో ఉన్నాడు. నాకు యాక్సిడెంట్ ఇరవై ఇరవై రోజులు అయింది. ఆ ఇలా వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మేము కూడా మాకు పది మంది కుటుంబం ఉంది, దీని మీదే బడి బతుకుతా ఉన్నాము. మరి మా ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు వచ్చి ఎమ్మెల్యే గారు దీనికి మాకు సహకరించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరడం సార్. ఇటు నా పేరు ఏ రాజు.
మిత్రులకి మా డీలర్ల తరఫున హృదయపూర్వక నమస్కారము చెబుతూ, మాకు జరుగున్న జరుగుతున్న అన్యాయం గురించి మా ఎమ్మెల్యే గారి దగ్గర చెప్పాలని మనము పోయింటిమి. సమావేశం పెడుతున్నాం సార్, మీరు రండి మా బాధలు చెప్పుకుంటామని పోయినాము. మాకు ఈ నెల మూడో తారీఖు నుంచి బెదిరింపు ఫోన్లు వస్తున్నాయి. వాళ్ళు ఎవరో ఏమో అని మనకు తెలియదు. కాకపోతే వాళ్లే వాళ్ళ నోరుతో మేము బీజేపీ కార్యకర్తలమని చెప్పారు. అప్పుడు మనకు తెలిసింది వీళ్ళు బీజేపీ వాళ్ళు అని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు మీరు ఇప్పటి వరకు సంపాదించుకున్నారు, ఇప్పటి వరకు మీరు అనుభవించినారు, ఇప్పటి నుంచి మా మా ప్రభుత్వం వచ్చింది, మేము నడుపుతాము, మీరు ఈ పాస్ మిషను కాటా దీనికి సంబంధించిన బీగాలు అన్నీ మాకు హ్యాండ్ ఓవర్ చేయమని మాకు పదే పదే ఫోన్లు చేస్తున్నారు. ఒకరు చేస్తే ఇంకొకరు, ఇంకొకరు చేస్తే మరొకరు, ఇలా మా ముగ్గురు నలుగురు మాకు ఫోన్లు వస్తున్నాయి. ఇలా మనం మాట్లాడుకుంటూ పోతే ప్రతి డీలర్లకి ఫోన్లు వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి. మొన్న ప్రసంగం జరిగిన తర్వాత పద్దెనిమిదో తారీఖు ప్రసంగం జరిగిన తర్వాత ఆ రెచ్చిపోయి మళ్ళీ మనకు ఫోన్ చేసి ఇస్తావా లేకపోతే ఇంటికి రావాలా అనే మాట వరకు కూడా చెప్పారు. దాని తర్వాత మనం అందరి డీలర్లు సమక్షంగా స్మూత్గా చెప్పాము, ఈ ఈ ఏదైతే దీని సంబంధించిన కాటా ఉందో అది ఎంఆర్ఓ గారు చెప్తేనే మనం ఇవ్వాలి, మీకు డైరెక్ట్గా ఇవ్వడానికి లేదని మనకు పదే పదే చెప్తుంటే ఎంఆర్ఓ ప్రసంగంలో చెప్పలేదా, మీకు లెటర్ గిటర్ ఏం అవసరం లేదు, మాకు డైరెక్ట్గా ఇవ్వాలని వాళ్ళు మళ్ళీ బెదిరించారు. దా బెదిరించినారు. ఆ తర్వాత మళ్ళీ చూస్తే అన్ని స్టోర్లకి బీగాలు వేసిపోయినారు బీజేపీ కార్యకర్తలు. మేము చెప్పాలని ఏమంటే, మనము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్కి ప్రజలకి అందించే సేవలు గురించే మనకు తెలుసు. మనం ఏ పార్టీ ఇంతవరకు ఏ పార్టీలో పోలేదు. ఒకవేళ ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్త చెప్పినా మనం దౌర్జన్యంగా తీసుకొని దౌర్జన్యంగా నడుపుతున్నామని ఎవరైనా చెప్పినా మనం ఇవ్వడానికి రెడీ అని కూడా మనం చెప్పినాము. మనకు మనకు ఏ ఎవరు ఎవరితో దౌర్జన్యం తీసుకొని మనము స్టోర్ నడప నడపడం లేదు. అలాగే మా అలాగే మా ప్రజాప్రతినిధి విజయ విజయవాడలో నివేదికలు, ఆ స్వర్ణాంధ్రప్రదేశ్ నివేదికలు రెండు వేల నలభై ఏడు వరకు మనం సాధించే అభివృద్ధి గురించి చెప్పారు. ప్రతి కుటుంబం అభివృద్ధి చెందితేనే రాష్ట్రం చెందుతూనే చెప్పినారు. ఆ రాష్ట్రం అభివృద్ధిలో మనం లేమా అని ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. ఆ అభివృద్ధిలో మనం లేమా అని పదే పదే అడుగుతున్నాము. నాలుగు పిల్లర్లని దాంట్లో వివరించారు. ఆ మూడో పిల్లర్లు అన్ని వర్గాల సార్వత్రిక అని చెప్పారు. ఆ వర్గంలో సామాన్య వర్గం న్యాయం లేదని మనం అడుగుతున్నాము. సుపరిపాలన అందిస్తామని మూడు రోజుల్లోనే ఈ ప్రసంగం జరిపించారు. దీనికి అర్థం ఏమని మీకు అడుగుతున్నాము. రెండు వేల పద్నాలుగులో ఈ ఒత్తిడితోనే మన డీలర్ల జీవితాలు నాశనమైనాయి. అప్పుడు మనం గొంతు విప్పలేకపోయి ఈ రోజు మనం తల దించుకుంటున్నాము. అదే పరిస్థితి మళ్ళీ ఈ రోజు కూడా జరిగే అవకాశం ఉంది. దీన్ని మీరు న్యాయం చేయాలని చెబుతున్నాం.
ఎవరు బెదిరించినారో వాళ్ళ పేరు చెప్పగలరా?
బెదిరించిన వాళ్ళు పేరైతే వాళ్ళు చెప్పలేదు, ట్రూ కాలర్లో చూసి చెప్పగలను.
ఎవరు పేరు ఏం
ట్రూ కాలర్లో పేరు పేరు వచ్చి ఒక శాఖరే వినోద్ అని, ఆ ఎవరు బాలాజీ అని, తోవి నాగరాజ్ అని, ఆ వై పరమేశ్వరే అని ట్రూ కాలర్స్ లో పేరు పడిన తర్వాత మనకు ఆ తెలిసింది.
तुम्हारा बोलो नाम, तुम्हारा नाम बोलो, तुम्हारे उसका नाम बोलो।
ఏ పార్టీ వాళ్ళు చెందిన
వాళ్ళు అందరూ బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళని మన ఫోన్ రికార్డ్ అయితే మా దగ్గర లేదు, ఫోన్లలో వాళ్ళు చెప్పినారు.
भाग्य लक्ष्मी।
ఇలా బీగాలు, ఇలాంటి బీగాలు ప్రతి స్టోర్ కంటే ఒక ఎనిమిది నుంచి పది స్టోర్ వరకు మా బీగాలు కాక వేరే బీగం ఉంది.
ఇట్లా మీకు ఫోన్ కాల్ వచ్చింది ఎమ్మెల్యే గారికి ఏమైనా దృష్టి తీసుకున్నారా?
దృష్టికి తీసుకొని పోవాలనే మనం పోయినాము. మనం అందరూ పదిహేడో తారీఖు ఆ పొద్దున ఆ రోజైతే మీడియా మిత్రులకి టిఫిన్ ప్రోగ్రామ్ చేసిన రోజు మనం ఆడే ఉంటిమి. మన బాధలు చెప్పుకోవడానికే ప్రజాప్రతినిధుల దగ్గర పోయి టైం అడిగినాము. సమావేశం పెడతాము సార్, మా బాధలు చాలా ఉన్నాయి, మీకు చెప్దాము సార్ అని పోయినాము. అంతలోపలే ప్రసంగం చేస్తూనే అందరూ రెచ్చిపోయేలా ప్రసంగం అయిపోయింది. దాని తర్వాత మరుసటి రోజే ఇలా మా స్టోర్లకి బీగాలు వేసిపోయినారు.
ఎమ్మెల్యే గారు మీకు ఏమైనా హామీ ఇచ్చారు?
ఎమ్మెల్యే వరకు మన మన మా సమావేశం కాలేదు. సమావేశం చేసి మా బాధలు చెప్పుకునే లోపల ఇలా జరిగిపోయింది.
మీ పేరు?
నా పేరు Tanveer, forty seven shop dealer, మా అమ్మ పేరు మీద ఉంది, ఎం సఫూరాబి. ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటాను అంటే రెండు వేల ఇరవైలో కరోనా
ఏం సార్, ఏమైంది సార్? नजदीक नजदीक जा अभी, नहीं तो बड़ा ये होता।
స్లోగన్స్ ఇప్పిస్తాం లేమన్నా. మీరు ఇప్పుడు చెప్పాలా?
मैं का बोला तुझे आता तू नागराज ने फोन करा आता तू तो बोल रहे।
వహిస్తారనేది ప్రజాప్రతినిధి గారు చెప్పాలని కోరుకుంటున్నాను.
वो तो ये तो ऊपर करा।